నమస్కారం, ఎన్ త్రీ న్యూస్కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. జమ్మిపాలెం వద్ద అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతి, ఘటనపై అనేక అనుమానాలు. నెల్లూరులో హోరెత్తిన యువత పోరు, కలెక్టరేట్ ఎదుట ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. శ్రీకాళహస్తిలో పర్యటించిన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాజీ సీఎం జగన్పై ఘాటు వ్యాఖ్యలు. వెంకటగిరిలో బీభత్సం సృష్టించిన ఈదురుగాలులు, నేల కొరిగిన విద్యుత్ స్తంభాలు, భారీ వృక్షాలు. నెల్లూరు కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీ కార్యకర్తల ఆందోళన, సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై సీఎం చంద్రబాబు తొలి అడుగు సమావేశానికి శ్రీకారం చుట్టారు. అమరావతిలో జరుగుతున్న తొలి అడుగు సమావేశం ఏర్పాట్లను మంత్రి నారాయణ పరిశీలించారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై సుపరిపాలనలో తొలి అడుగు సమావేశానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు. అందుకోసం అమరావతిలోని సెక్రటేరియట్ వెనుకాల సమావేశం కోసం భారీ ఏర్పాట్లు చేశారు. ఆయా ఏర్పాట్లను కొద్దిసేపటి క్రితం మంత్రి నారాయణ పరిశీలించారు. ఈ సమావేశానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున హాజరు కానుండటంతో ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మంత్రి నారాయణ ఆదేశించారు. గత ఏడాదిలో సాధించిన విజయాలు, భవిష్యత్తు కార్యాచరణపై ఈ సమావేశం ద్వారా ప్రభుత్వం ప్రజలకు వివరించనుంది. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో పీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పర్యటించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతంలో భాగంగా పీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమెకి స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి వైఎస్ షర్మిల పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం షర్మిల మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీకి జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ దత్తపుత్రుడేనని విమర్శించారు. టీడీపీ, జనసేన పార్టీలు కూడా కేంద్రంలో కలిసిపోయాయంటూ ఎద్దేవా చేశారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాపై ఇంతవరకు స్పందించకపోవడం దారుణమన్నారు. మొన్న జగన్ పర్యటనలో జరిగిన ప్రమాదంపై ఆమె తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అది ఫేక్ కాదని నిజమేనని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల కోసమే పోరాడుతూ ఉంటుందన్నారు.
ఇది కేవలం నా ఒక్క స్పందనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంది ఒక వైరల్ అయిన వీడియోను చూడడం జరిగింది. ఆ వీడియోలో చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి కారే డ్రైవ్ చేస్తుండగా ఆ కారు కింద పడి ఒక మనిషి కొద్ది దూరం వరకు ఆ కారు అలాగే ఆ మనిషిని టైర్ కింద వేసుకుని ఈడ్చుకు వెళ్ళడం, ఇంత బహిరంగంగా అందరూ కళ్ళ ముందు ఈ వీడియో ఇంత స్పష్టంగా కనిపిస్తుంటే దీన్ని ఫేక్ వీడియో అనడం హాస్యాస్పదం.
నిజానికి ఒక కారు కింద ఒక మనిషి పడితే ఆ స్పృహ లేకుండా ఆ కారులో ఉన్న వాళ్ళు అలాగే ఆ కార్ని అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి దానివల్ల ఆ మనిషి ప్రాణం పోవడం చాలా చాలా దారుణం. ఇది ఒక ఎత్తు అయితే తప్పు ఒప్పుకోకుండా క్షమాపణ చెప్పకుండా ఇది ఒక ఫేక్ వీడియో అని జనాలను మభ్యపెట్టే ప్రయత్నం చేయడం ఇంకా దుర్మార్గం. ఒకవేళ అంతకుముందు ఎస్పీ గారు పోలీసులు నాకు తెలియదు ఎవరు చెప్పారు, ఒకవేళ చెప్పారేమో కానీ ఎవిడెన్స్ తర్వాత బయటకు వచ్చిందేమో మనకు తెలియదు.
నెల్లూరు రూరల్ పరిధిలోని ఇరవై ఆరో డివిజన్లో ఒకటి పాయింట్ యాభై కోట్లతో నిర్మించిన సీసీ డ్రైన్లను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. భవిష్యత్తులో మరింతగా వుడ్ కాంప్లెక్స్ను అభివృద్ధి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఆటోనగర్ను ఏ విధంగా అభివృద్ధిలో తీర్చిదిద్దామో అదే తరహాలో వుడ్ కాంప్లెక్స్ ను అభివృద్ధి చేస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు రూరల్ ఇరవై ఆరవ డివిజన్ వుడ్ కాంప్లెక్స్ లో ఒకటి పాయింట్ యాభై కోట్ల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్ల ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు విచ్చేశారు. వీరికి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా సీసీ డ్రైన్లను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మీడియాతో మాట్లాడారు. వ్యాపారస్తులు స్వచ్ఛందంగా వుడ్ కాంప్లెక్స్ అభివృద్ధికి సహకరించారన్నారు. త్వరలో వుడ్ కాంప్లెక్స్ లో రోడ్లను కూడా పూర్తి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ బూడిద సుప్రజ, ఇరవై ఆరవ డివిజన్ అధ్యక్షులు బూడిద పురుషోత్తం యాదవ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కాంప్లెక్స్, ఈ వుడ్ కాంప్లెక్స్ లో అనేక రోజులుగా, రోజులు కాదు సంవత్సరాలుగా అనేక రకాల సమస్యలు. గతంలో ఆటో నగర్ని ఏ విధంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామో అదేవిధంగా ఆటో నగర్లో కూడా కనీస వసతుల కల్పన కోసం ప్రత్యేక దృష్టి పెట్టి తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటిన్నర కోట్ల రూపాయల వ్యయంతో డ్రైన్లు శంకుస్థాపన చేసుకుని పూర్తి చేయటం జరిగింది. ఈరోజు ఆ ఒకటిన్నర కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేసిన డ్రైన్లని ప్రజలకి అంకితం ఇవ్వడం జరిగింది. అంతేకాదు, శానిటేషన్ సంబంధించి ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క వుడ్ కాంప్లెక్స్లో వీధి దీపాల కోసం నాలుగు లక్షల రూపాయలు, డస్ట్బిన్ల కోసం రెండు లక్షల రూపాయలు కూడా నిధులు విడుదల చేయడం జరిగింది.
కోవూరు జమ్మిపాలెం వద్ద ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఈ ఘటనపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
కోవూరు నియోజకవర్గం జమ్మిపాలెం వద్ద ఆదివారం రాత్రి ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. అక్కడి పొలంలోని మోటార్లను కొందరు యువకులు ఓ వాహనంలో తీసుకెళ్తున్నారు. అదే సమయంలో జమ్మిపాలెం అరుంధతీయపాలెంకు చెందిన యువకుడు ఆ వాహనం ఢీకొని ముఖంపై, తల వెనుక బలమైన గాయాలయ్యి అక్కడికక్కడే మృతి చెందాడు. ముందుగా ఇది ప్రమాదమని అంతా భావించారు. అయితే అక్కడి పొలాల్లోని మోటార్లను కొందరు యువకులు దొంగతనంగా తీసుకెళ్తుండగా మృతుడు గమనించి వారిని మందలించడంతో వారు ఆ వాహనంతో ఢీకొట్టి చంపేశారంటూ ఉదయం కల్లా ప్రచారం జరుగుతోంది. సమాచారం అందుకున్న కోవూరు పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఇది ప్రమాదవశాత్తు జరిగిన ఘటన అంటున్నారు. ఆ వ్యక్తులు తమ పొలంలోని మోటార్లను తీసుకెళ్తున్నారని, అది చోరీ కాదని అంటున్నారు. ఏది ఏమైనా అనుమానాస్పద స్థితిలో మాత్రం ఆ వ్యక్తి మృతి చెందినట్లు తెలుస్తోంది. దీనిపై లోతుగా విచారిస్తే ప్రమాదమా హత్యనా తేలుతుందని అంతా అంటున్నారు.
నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన యువత పోరు హోరెత్తింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుల ఆధ్వర్యంలో నగరంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఆధ్వర్యంలో నెల్లూరులో యువత పోరు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విచ్చేసి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. సుమారు వెయ్యి మంది యువత నిరుద్యోగులతో నగరంలోని పాత జడ్పీ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు హోరెత్తించారు. కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. అనంతరం కలెక్టరేట్లోని డీఆర్ఓ భాస్కర్రావుకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు అశ్రిత్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి చీదెళ్ల కిషన్ మీడియాతో మాట్లాడారు. యువత నిరుద్యోగుల్ని వెన్నుపోటు పొడిచిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి దక్కుతుందన్నారు. అధికారంలోకి రాగానే ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాయమాటలు చెప్పి మోసం చేశారని విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన హామీలు, వాగ్దానాలను వెంటనే అమలు చేయకపోతే నిరసనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, యువత, నిరుద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఒక్క పిలుపుతో ప్రతి చోట కూడా, ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి నాలుగు నలుమూల ప్రాంతం నుంచి కూడా ప్రతి ఒక్క యువకులు కూడా తరలి రావడం జరిగింది. వేల మంది యువకులు భారీ ఎత్తున తరలి వస్తున్నారంటేనే ప్రభుత్వం పట్ల ఎంత వ్యతిరేకత ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత నమ్మకాన్ని ఒక గూడకట్టుకున్నారనేది ఈ విషయాన్ని బట్టి మీకు తెలియజేస్తా ఉన్నా.
నెల్లూరు కలెక్టరేట్ తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. జాయింట్ కలెక్టర్ కార్తిక్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించారు. బాధితులకి త్వరితగతిన న్యాయం చేయాలని జేసీ అధికారుల్ని ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జాయింట్ కలెక్టర్ కార్తిక్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన D R O Uday Bhaskar, housing P D Venugopal, జిల్లా సర్వే అధికారి నాగశేఖర్లతో కలిసి అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించారు. సోమవారం జరిగిన గ్రీవెన్స్ కి జిల్లా నలుమూలల నుంచి వివిధ సమస్యలపై వచ్చిన అర్జీదారులతో తిక్కన ప్రాంగణం కిటకిటలాడింది. గ్రీవెన్స్ కి వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని జేసీ ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతులు రిపీట్ కాకుండా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, సిబ్బంది, అర్జీదారులు పాల్గొన్నారు.
కోవూరు జమ్మిపాలెం వద్ద జరిగిన ఘటనపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. అది ప్రమాదం కాదు, హత్యేనని మృతుడి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మృతుడి భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. కోవూరు మండలం జమ్మిపాలెం రోడ్డు మార్గంలో ఆదివారం రాత్రి నెల్లూరు నుంచి బైక్పై వస్తున్న జమ్మిపాలెం అరుంధతి వాడకు చెందిన మలపాటి సుధీర్ బాబును అదే రూట్లో వస్తున్న టాటా ఏసీ వాహనం బలంగా ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో ఒక్కసారిగా ఆ వ్యక్తి ఎగిరి రోడ్డు మీద పడగా సుధీర్ తలకు బలమైన గాయమైంది. దీంతో అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రమాదానికి కారణమైన ఆ వాహనం డ్రైవర్ అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు పరిశీలించి మృతదేహాన్ని పంచనామా కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ఘటన ప్రమాదం కాదని కావాలనే హత్య చేశారంటూ సుధీర్ కుటుంబ సభ్యులు స్థానికులు ఆరోపిస్తున్నారు. స్థానికుల నుంచి కూడా పోలీసులు వివరాలు సేకరించారు. తల్లి, భార్య, స్థానికులంతా మోటార్ల దొంగలే హత్య చేసి ఉంటారని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సుధీర్ మృతితో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. సుధీర్ నెల్లూరులోని సీఎంఆర్ షాపింగ్ మాల్లో సేల్స్ లో పనిచేస్తుంటాడు. రాత్రి విధులు పూర్తి చేసుకుని తిరిగి ఇంటికి వెళ్తుండగా అనుమానాస్పద స్థితిలో అతడు మృతి చెందాడు. ఈ సందర్భంగా ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మాట్లాడారు. ఆయా వివరాలు వెల్లడించారు. మృతుడి భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
వాళ్ళు ఫాలో చేస్తే ఇద్దరు పిల్లకాయలు ఎవరో ఉన్నారు. ఓయమ్మ వాడు వెళ్ళిపోతున్నాడు, పట్టుకున్నాం, పట్టుకోబడలేదన్నా, ఫోటోలు తీసలేదా, చూపి చూపిస్తాంలే అని అన్నాను.
తెలిసినాడు కానీ
గమ్ముగా అయిపోయాం మేము. ఇక అంబులెన్స్ వెళ్ళిపోయాక మాకు
నువ్వు ఆ ఫోటోలు తీసింది?
మా అన్న అంటే కదా మీరు వచ్చిందా, ఏం జరగకుండా ఏం జరిగింది, వాటి ఫోటో చూపించి అబ్బాయి మీ అబ్బాయి అన్నాను, మా అబ్బాయి అన్నాను, మీ అబ్బాయి మీ అబ్బాయి హయాను మీదే, ఈరోజు నష్టపోయింది మా బిడ్డే.
అతను కూడా వచ్చాడా?
చిన్న చిన్న బిడ్డలు సార్, వాడికి ముగ్గురు బిడ్డలు. అమ్మ ఏ పనికి పోదు, దాని బ్రతుకు ఎట్లా చేయాలి?
వెంకటగిరిలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. దీంతో పట్టణంలో ఒక్కసారిగా భయానక వాతావరణం నెలకొంది. విద్యుత్ స్తంభాలు, భారీ వృక్షాలు సైతం నేల కొరిగిపోయాయి. విద్యుత్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఒక్కసారిగా భారీ ఈదురుగాలులు మొదలయ్యాయి. ఈ క్రమంలో అక్కడ భయానక వాతావరణం నెలకొనింది. పట్టణం నుంచి పలు గ్రామీణ ప్రాంతాలకు ప్రధాన రహదారి మార్గమైన నగరి వెనుక పోలిశెట్టిగుంట చెరువు వద్ద విద్యుత్తు స్తంభాలు నేలకొరిగాయి. భారీ వృక్షాలు సైతం విరిగిపడ్డాయి. ఈదురుగాలుల వల్ల విద్యుత్తు తీగలు తెగిపోయాయి. దీంతో పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం ఏర్పడింది. అదే సమయంలో విద్యుత్తు సరఫరా లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. విషయం తెలుసుకున్న విద్యుత్తు శాఖ అధికారులు తెగిన విద్యుత్తు తీగలకు వెంటనే మరమ్మతు పనులు చేపట్టారు.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని కూటమి ప్రభుత్వాన్ని కార్మికులు డిమాండ్ చేశారు. సిఐటియు ఆధ్వర్యంలో బారాషహీద్ దర్గా గ్రౌండ్స్ నుండి మున్సిపల్ కార్మికులు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. కార్పొరేషన్ కార్యాలయం ప్రధాన గేటు వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు.
ధర్నా A P municipal workers and employees union Nellore నగరపాలక సంస్థ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని కార్మికులు డిమాండ్ చేశారు. నెల్లూరు బారాషహీద్ దర్గా గ్రౌండ్స్ నుండి మున్సిపల్ కార్మికులు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. కార్పొరేషన్ కార్యాలయం ప్రధాన గేటు వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. తమ పట్ల కూటమి ప్రభుత్వం వివక్షపూరిత ధోరణి ప్రదర్శిస్తుందని, సమస్యల పరిష్కారానికి తగు చర్యలు చేపట్టాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సీఐటియు నగర గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు, జిల్లా కార్యదర్శి పెంచల నరసయ్య, మహిళా సంఘం జిల్లా కార్యదర్శి షేక్ మస్తాన్ బీలు మాట్లాడారు. మున్సిపల్ కార్మికులు చాలీ చాలని జీతాలతో, పస్తులతో, అప్పులతో జీవితాలు గడుపుతున్నారని అన్నారు. నిరంతరం చెత్తా చెదారాలు, మలినాలు, మలమూత్రాలు వద్ద పనిచేసే మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వ తీరు మారాలని అన్నారు. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల పట్ల కూటమి ప్రభుత్వ వివక్షపూరిత ధోరణితో వ్యవహరించడం సరికాదని అన్నారు. కార్మికుల సమస్యలు పరిష్కరించని పక్షంలో భవిష్యత్తులో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ధర్నా శిబిరం వద్దకు విచ్చేసిన నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో ఆనంద్కు నాయకులు, కార్మికులు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
కానీ అందరూ కూడా కార్పొరేషన్ గేటు వద్ద, కార్పొరేషన్ గేటు దగ్గర పోయినప్పుడు ఆ గేటు దగ్గర పక్క పక్క ఉంటున్నదే మన ధర్నా పూర్తయ్యేంత వరకు. ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి వీళ్ళు ముందుకు రండి. డ్రైవర్స్ మన సునీలు, మనోజ్ అదే బ్యానర్ దగ్గర ఉండేటట్టు చూడండి.
రైతులకి యూరియా అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని వ్యవసాయ శాఖ అధికారి శశిధర్ తెలిపారు. సంఘంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో ఆయన రైతులకి యూరియా పంపిణీ చేశారు.
నెల్లూరు జిల్లా సంఘం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, మండల వ్యవసాయ అధికారి శశిధర్ రైతులకు యూరియా పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. రైతుల వివరాలు నమోదు చేసుకుని యూరియా బస్తాలను పంపిణీ చేశారు. రైతులకు ఎకరాకు ఒక బస్తా చొప్పున అందిస్తున్నామని వ్యవసాయ అధికారి శశిధర్ తెలిపారు. రైతు సేవా కేంద్రాలలో సైతం యూరియా అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సీఈఓ దస్తగిరి, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు మనకి సంఘం సొసైటీకి యూరియా రావడం జరిగింది.
ఆ, ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా మనం రైతులకి ఆ, విస్తీర్ణాన్ని బట్టి మనం అందజేయడం జరుగుతుంది. ఎకరాకి ఒక బ్యాగ్, ఎకరాకి ఒక బస్తా చొప్పున ఆ, రెండు ఎకరాలంటే రెండు, మూడు ఎకరాలంటే మూడు, మ్యాక్సిమం లిమిట్ ఐదు ఎకరాల వరకు ఇస్తున్నాము. రైతులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. మనకి ఈ బండి అయిపోగానే మళ్ళీ ఒక రెండు మూడు రోజులు మళ్ళీ బండి వస్తుంది కాబట్టి ఒకటేసారి మూడు కోటాలకి సరిపడా తీసుకెళ్లకుండా ఏ కోటాకు ఆ కోటా తీసుకోవాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన రైతు సేవా కేంద్రాలు కూడా తెప్పిస్తున్నాము. అక్కడ కూడా ముందుగా రైతులు డబ్బులు జమ చేసుకొని ఆ, అక్కడ కూడా రెండు మూడు రోజుల తర్వాత ఆ, రైతు సేవా కేంద్రానికి నేరుగా వస్తుంది కాబట్టి అక్కడికే రైతులు తీసుకోవచ్చు. మన సొసైటీ అంత దూరం కూడా రావాల్సిన పని లేదు. ఈ చుట్టుపక్కల వాళ్ళు మటుకు ఈ సొసైటీ దగ్గర తీసుకుంటే సరిపోతుంది. మిగిలిన వాళ్ళు ఏ రైతు సేవా కేంద్రం వాళ్ళు ఆ రైతు సేవా కేంద్రంలో డబ్బులు కట్టి అక్కడ తెప్పించుకోవచ్చని తెలియజేస్తున్నాం.
కావలిలో Mister Simhapuri Steel Men body building championship రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర స్థాయి పోటీలు హోరాహోరీగా జరిగాయి. ఈ పోటీల్లో ఏలూరు వాసి బాడీ బిల్డర్ రామాంజనేయులు ఛాంపియన్గా నిలిచారు. విజేతల్ని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అభినందించారు.
కావలిలో బాడీ బిల్డింగ్ పోటీలు హోరాహోరీగా సాగాయి. ఆదివారం రాత్రి కావలిలోని బృందావనం కళ్యాణ మండపంలో నెల్లూరు జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Mister Simhapuri Steel Man body building championship రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర స్థాయి పోటీలు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నూట యాభై మంది క్రీడాకారులు పది విభాగాలలో పోటీలకు హాజరయ్యి వారి ప్రతిభను చాటుకున్నారు. అదేవిధంగా Uttar Pradesh women model fitness Asian gold medalist Sanjana తన జిమ్ విన్యాసాలతో ఆకట్టుకుంది. ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యి పోటీలను ప్రారంభించారు. ప్రతి విభాగంలో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా బీదా మస్తాన్రావు, కావ్య కృష్ణారెడ్డిలు మాట్లాడుతూ కావలి వంటి చిన్న పట్టణంలో రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరమని నిర్వాహకుడు జగన్ను అభినందించారు. నెల్లూరు జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు బుర్రా శ్రీధర్రెడ్డి, అధ్యక్షుడు మాధవరెడ్డి, ప్రధాన కార్యదర్శి Jagan, Indian body building federation president Swami Ramesh Kumar, Andhra body building association secretary Srinivasaraju, Davuri Anand తదితరులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం ఎదుట సచివాలయ సర్వేర్లు నల్ల బ్యాడ్జీలతో ఆందోళన చేపట్టారు. జీవో నెంబర్ ఐదుని సవరించాలని డిమాండ్ చేశారు.
జీవో నెంబర్ ఐదుని సవరణ చేయాలని కోరుతూ సచివాలయ సర్వేయర్లు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి ఆందోళన చేశారు. ప్లకార్డులతో నినాదాలు చేశారు. ప్రభుత్వం అనేక సర్వేలతో పని ఒత్తిడి పెంచి వేధిస్తోందని తెలిపారు. బదిలీ ప్రక్రియలో సొంత మండలాల్లో పోస్టింగ్ ఇవ్వకూడదని జీవోను సవరించాలని విజ్ఞప్తి చేశారు. ఆరేళ్లుగా సచివాలయ సర్వేయర్లకు ఎలాంటి పదోన్నతులు లేవని తెలిపారు. ప్రమోషన్స్ కల్పించాకే బదిలీల ప్రక్రియ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సర్వేయర్లు దివిజ, భవ్య, హరిత, గుణవతి, హనీష్, ప్రకాష్, శ్రీను, ఏడుకొండలు, కిరణ్ పలువురు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ ఫైవ్ వెంటనే సవరించాలి. సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ ఫైవ్ వెంటనే సవరించాలి. సొంత పోస్టింగ్ ని సొంత మండలంలో పోస్టింగ్ ని సవరించాలి, సవరించాలి.
కల్పించాలి, కల్పించాలి,
జీవో నెంబర్ ఫైవ్ ని ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే సవరించాలి, సవరించాలి.
సవరించాలి, స్పందించాలి, స్పందించాలి, సవరించాలి,
జీవో నెంబర్ ఫైవ్ వెంటనే
సవరించాలి,
సవరించాలి, సవరించాలి. జీవో నెంబర్ ఫైవ్ వెంటనే కల్పించాలి.
కల్పించాలి,
సొంత మండలంలోనే మాకు సవరించాలి, సవరించాలి. జీవో నెంబర్ ఫైవ్ వెంటనే
సవరించాలి,
సవరించాలి, సవరించాలి. జీవో నెంబర్ ఫైవ్ వెంటనే సొంత మండలంలోనే మాకు పోస్టింగ్ కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
గవర్నమెంట్ వెంటనే స్పందించాలి, స్పందించాలి.
నమస్కారం. ఈరోజు మేము బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్య కార్యాలయం వద్ద శాంతియుతంగా పెన్ డౌన్ కార్యక్రమం చేస్తున్నాం. ఈ పెన్ డౌన్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు రీ రేషనలైజ్లో క్లారిటీ లేదు. రేషనలైజ్ ప్రభుత్వం రేషనలైజ్ చేస్తుంది, కానీ ఏంటంటే ఇక్కడున్న ఎంప్లాయీస్ని, సర్ప్లస్ ఉన్న ఎంప్లాయీస్ని ఏ డిపార్ట్మెంట్స్కి పంపిస్తారు, ఎలా పంపిస్తారు అనేది మాకు క్లారిటీ లేక అందరం సతమతం అవుతున్నాము. ముఖ్యంగా మా మేము ప్రభుత్వ దృష్టికి ఏం తీసుకెళ్తాం అనుకుంటున్నామంటే, మా డిపార్ట్మెంట్లో ఎంతమంది అయితే అవసరమో వాళ్ళ వరకు కౌంట్ ప్రకారం ఉంచి ఆ సర్ప్లస్ ఉన్న మెంబర్స్ని పక్క డిపార్ట్మెంట్లకు పంపించే వాళ్ళని ముందుగా పక్క డిపార్ట్మెంట్లకు బదిలీ చేసిన తర్వాత ఆ మిగిలిన ఉన్న వారికి మాత్రమే ట్రాన్స్ఫర్లని చేయవలసిందిగా ప్రభుత్వం దృష్టికి ప్రభుత్వం వారిని కోరుతున్నాము.
గత శనివారం ఇరవై ఒకటి జూను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదున మా యొక్క అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు మేము పెన్ డౌన్ కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము శాంతియుతంగా పెన్ డౌన్ చేయడం జరిగింది. మేము ఆ శనివారం రోజు ఎంఆర్ఓ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి మా యొక్క సమస్యలు రిప్రజెంటేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఎన్నో ఎన్నో మంది ఉన్నత అధికారులకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా ఎటువంటి ఉపయోగం లేనందువలన మా యొక్క పై మా యొక్క కార్యవర్గం మా యొక్క విఎస్ఏపి అసోసియేషన్ వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు సోమవారము మేమందరం శాంతియుత నిరసన మరియు నల్ల బ్యాడ్జీ ధరించి.
నెల్లూరు కలెక్టరేట్ ఎదుట A P Anganwadi workers helpers union ఆధ్వర్యంలో అంగన్వాడీలు మహాధర్నా చేపట్టారు. అంగన్వాడీలందరికీ తల్లికి వందనం పథకం అమలు చేయడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేసేలా చర్యలు తీసుకోవాలని యూనియన్ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మా అందరికీ కూడా తల్లికి వందనం పథకం అమలు చేయాలని అంగన్వాడీలు డిమాండ్ చేశారు. Andhra Pradesh Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీల మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. అంగన్వాడీలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ తమకు అమలు చేయాలని నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షురాలు సుజాతమ్మ, కార్యదర్శి షేక్ రెహానా బేగంలు మీడియాతో మాట్లాడారు. సాధిక సర్వేలో అంగన్వాడీలకు ప్రభుత్వ ఉద్యోగమనే పదం తొలగించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి చాలీ చాలని జీతాలతో కుటుంబాలను పోషిస్తున్న అంగన్వాడీలందరికీ రేషన్ కార్డులు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ నిరసనను మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకురాలు, అంగన్వాడీలు పాల్గొన్నారు.
సుజాతమ్మ అంగన్వాడీ జిల్లా అధ్యక్షురాలు. అదేవిధంగా కొన్ని మిస్ అయినాయి. ఏమంటే మొన్న నిన్న పేపర్లో వేశారు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్ ఇది. ఆ స్కీమ్లో ఏమి ఇచ్చారంటే కంపల్సరీ ఎఫ్ఆర్ఎస్ అంగన్వాడీలకి నిర్వహించాలా అన్నాడు మోడీ గారు. మేము చెప్తా ఉన్నాం, మేము కంపల్సరీ నువ్వు ఎఫ్ఆర్ఎస్ గాన మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గాన మీరు పెడితే మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వండి, ఆ రోజు నుండే మేము చేస్తాము.
ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయింది. ఈ ప్రభుత్వానికి అంగన్వాడీల సంక్షేమం పట్టడం లేదు. కనీసం అంగన్వాడీల చేత బాగా పని చేయించుకోవాలా, వాళ్ళ సర్వీసుల్ని ఉపయోగించుకోవాలా అనే ఆలోచన కూడా ప్రభుత్వం చేయటం లేదు.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి క్రాస్ రోడ్డు వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ఓ టిప్పర్ లారీ అదుపు తప్పి క్రాస్ రోడ్డు వద్ద ఉన్న దుకాణంలోకి దూసుకెళ్లింది. దుకాణంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.
ఓ టిప్పర్ లారీ అదుపు తప్పి దుకాణంలోకి దూసుకెళ్లిన సంఘటన నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి క్రాస్ రోడ్డు వద్ద చోటు చేసుకుంది. నెల్లూరు వైపు నుండి గూడూరు వైపు వెళ్తున్న tipper lorry Sarvepalli cross road వద్ద రోడ్డు క్రాస్ చేస్తున్న గుర్తు తెలియని లారీని ఢీకొనడంతో టిప్పర్ అదుపు తప్పి దుకాణంలోకి దూసుకెళ్లింది. ఆదివారం కావడంతో దుకాణంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.
గుర్తు తెలియని వాహనం ఢీకొని ఓ వ్యక్తి మృతి చెందిన సంఘటన రాపూరులో చోటు చేసుకుంది. మృతుడు రాపూరు పట్టణానికి చెందిన నగరి వేణుగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెనుబర్తి జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మోటారు బైక్పై ప్రయాణిస్తున్న వ్యక్తిని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆ వ్యక్తి స్పాట్లోనే దుర్మరణం చెందాడు. స్థానికుల సమాచారంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని వన్ జీరో ఎయిట్ వాహనంలో స్థానిక ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. మృతుడు రాపూరు పట్టణానికి చెందిన నగిరి వేణుగా గుర్తించారు. పట్టణంలో మెకానిక్ షాప్ నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు.
కెమికల్ ట్యాంకర్లో ప్రమాదవశాత్తు పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. దీంతో ట్యాంకర్ మొత్తం అగ్నికి ఆహుతైపోయింది. ఈ ఘటన గూడూరు రూరల్ ప్రాంతంలో చోటు చేసుకుంది.
కెమికల్ ట్యాంకర్లో ప్రమాదవశాత్తు మంటలు వ్యాపించిన ఘటన తిరుపతి జిల్లా గూడూరు రూరల్ ప్రాంతంలో చోటు చేసుకుంది. తెలిసిన వివరాల మేరకు గూడూరు వెంకటగిరి రోడ్డు రహదారిపై తుంగపాలెం చెమిర్తి రోడ్డు వద్ద కెమికల్ ట్యాంకర్లో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. ట్యాంకర్ మొత్తం అగ్నికి ఆహుతైపోయింది. స్థానికులు అగ్నిమాపక శాఖకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి అగ్నిమాపక శాఖ సిబ్బంది చేరుకుని మంటల్ని ఆర్పివేశారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జమ్మిపాలెం వద్ద అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతి, ఘటనపై అనేక అనుమానాలు. నెల్లూరులో హోరెత్తిన యువత పోరు, కలెక్టరేట్ ఎదుట ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. శ్రీకాళహస్తిలో పర్యటించిన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాజీ సీఎం జగన్పై ఘాటు వ్యాఖ్యలు.
వెంకటగిరిలో బీభత్సం సృష్టించిన ఈదురుగాలులు, నేల కొరిగిన విద్యుత్ స్తంభాలు, భారీ వృక్షాలు. నెల్లూరు కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీ కార్యకర్తల ఆందోళన, సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్. ఇవి బులెటిన్లో వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.